ఇంటి దగ్గర కుక్కలు ఏడిస్తే మరణం సంభవిస్తుందా? యమధర్మరాజు రాకకు సంకేతమా? మనిషి మరణం కుక్కకు తెలుస్తుందా? కుక్క అనగానే గుర్తొచ్చేది విశ్వాసం. అంతగా విశ్వాసానికి ప్రతిరూపంగా నిలిచే కుక్క పట్ల మనిషి మూఢ విశ్వాసాన్ని కలిగి ఉండటం అనేది కాస్త ఆశ్చర్యపరిచే విషయమే. కుక్క ఏడిస్తే అరిష్టమని, ఎవరో చనిపోతారని అనడం వినే ఉంటారు కదా. మనలో చాలామంది ఈ విషయాన్ని గట్టిగా నమ్మడమే కాదు, పొరపాటున కుక్క ఏడిస్తే ఏదో జరిగిపోతుందని భయపడిపోతుంటారు కూడా. ఇది ఎంతవరకు నిజం? కుక్క నిజంగా చావును పసిగడుతుందా? ఎవరికి వారు అనేసుకోవడమే తప్ప ఇంతవరకు దీన్ని ఎవరూ నిర్ధారించి చెప్పలేదు. పోనీ ఏవైనా ఆధ్యాత్మిక కారణాలు, చారిత్రక సాక్ష్యాలు ఉన్నాయా అంటే అది లేదు. కానీ నమ్మకం మాత్రం బలంగా ముద్రపడిపోయింది. ఈ నమ్మకాన్ని పారద్రోలాలని చాలామంది పరిశోధనలు చేశారు. కానీ ఫలితం అంతంత మాత్రమే. కుక్కలకు అతీంద్రియ శక్తులుంటాయన్న నమ్మకం గ్రీకుల నుంచి వచ్చింది. కుక్కలు దుష్ట శక్తుల్ని కనిపెట్టగలవని, దయ్యాలను చూడగలవని గ్రీకులు బలంగా నమ్మేవారట. కుక్క ఏడిస్తే చెడు జరుగుతుందని, ఎవరో చనిపోతారని అనుకోవడం కూడా వారి నుంచే మొదలైందని అంటారు. వాళ్ళు దేని ఆధారంగా ఆ నమ్మకాన్ని పెంచుకున్నారో మనకైతే తెలీదు. అందుకని ఆధునికుల్లో కూడా కొందరు అలాంటి వాదనలు సమర్థించారు. మాత్ గ్రోనింగ్ అనే అమెరికన్ రచయిత ఏడు గిట్టలున్న కుక్కలకు దయ్యాలు కనబడతాయని ఓ పుస్తకంలో రాశాడు. కుక్క ఏదైనా శూన్యంలోకి చూసి అరుస్తున్నా ఏడుస్తున్నా ఖచ్చితంగా దయ్యాన్ని చూసే అయుంటుందని, అప్పుడు దాని రెండు చెవులు మధ్య నుంచి చూస్తే ఆ దయ్యం మనకు కూడా కనిపిస్తుందని రాశాడాయన. దీన్ని కొందరు కొట్టిపారేశారు, కానీ ఎంతో మంది నమ్మారు. దెయ్యాల్ని సైతం చూడగలిగేంత శక్తి ఉన్న కుక్కలు చావును పసిగట్టడంలో వింతేముంది అన్నారు వాళ్ళు. అంటే కుక్క మనుషుల మరణం గురించి తెలియడం నిజమేనా? ఎంత మాత్రం కాదని అంటున్నారు శాస్త్రవేత్తలు. దయ్యాలు చూడడం, మరణాన్ని పసిగట్టడం వంటివన్నీ మూఢనమ్మకాలే అంటారు వారు. కాకపోతే గాలిలో వచ్చే రసాయనిక మార్పులని బట్టి కుక్కలు చాలా తెలుసుకుంటాయట. చావుకు దగ్గరగా ఉన్న మనిషి ఆ చుట్టుపక్కల ఉంటే ఆ మార్పులకు లోనవుతున్న వారి శరీరపు వాసన గాలి ద్వారా వీటిని చేరితే దాన్ని బట్టి అవి పసిగట్టవచ్చు తప్ప వాటికి మరణాన్ని కనిపెట్టేయడం అన్నది అసాధ్యమని అంటున్నారు. పైగా ఎవరో మనిషి చనిపోతే అతడితో ఎలాంటి సంబంధం లేని కుక్క ఏడుస్తుందనడం హాస్యాస్పదం అంటున్నారు. అది ఏడవడానికి అనారోగ్యమో మరేదో కారణమై ఉండొచ్చు అనేది వారి వాదన. నిజమే కదా, ఎవరైనా చనిపోతే వారికి సంబంధించిన వాళ్ళు ఏడుస్తారు, కానీ ఎక్కడో ఎవరో ఎందుకు ఏడుస్తారు? పెంపుడు కుక్కలు ఏడ్చాయంటే ఒక అర్థం ఉంది, కానీ ఊళ్ళో ఎవరో చనిపోతే ఊరి చివర ఉండే కుక్క ఎందుకు ఏడుస్తుంది? ఇలా కాస్త లాజికల్గా ఆలోచిస్తే మన నమ్మకం మూఢనమ్మకంగా మారేది కాదేమో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.